మరో 10 రోజుల పాటు గ్రామంలో మెడికల్ క్యాంపు నిర్వహించాలని అధికారులను ఆదేశించారు జిల్లా జాయింట్ కలెక్టర్ నారపరెడ్డి మౌర్య. కర్నూలు జిల్లా ఆదోని ఏరియా హాస్పిటల్లో డయేరియాతో అడ్మిట్ అయిన సుంకేశ్వరి గ్రామస్తులను జాయింట్ కలెక్టర్ నారపరెడ్డి మౌర్య పరామర్శించారు. గ్రామంలో వాంతులు, విరేచనాలతో మరణించిన బాలిక జ్యోతి కుటుంబాన్ని ఇన్ఛార్జ్ కలెక్టర్ పరామర్శించారు. గ్రామంలో పరిస్థితి చక్కబడే వరకు మెడికల్ క్యాంపు పెట్టి గ్రామస్తులకు వైద్యం అందించడానికి ఎంఎల్హెచ్పి, పిహెచ్సి డాక్టర్లు ఊళ్లలోనూ ఉండాలని ఆదేశించారు. గ్రామంలో త్రాగునీరు కలుషితంపై స్పష్టత కోసం నీటి శాంపిల్స్ ల్యాబ్కు పంపించామని తెలిపారు. త్రాగునీరు కలుషితంపై స్పష్టత వచ్చే వరకు గ్రామస్తులకు రక్షిత మంచినీటి పథకం ద్వారా నీటిని సరఫరా చేయాలని ఆర్డబ్ల్యూఎస్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ కలెక్టర్తో పాటు Adoni sub collector Sivanarayana Sharma, DMHO Praveen Kumar తదితరులు పాల్గొన్నారు.
అనేది అక్కడ ఫిల్టర్ వాటర్ ప్లాంట్ లేకపోవడము, ఫిల్టర్ వాటర్ రాకపోవడం అనేది ఒక కారణం. ఈ సీజనల్ వల్ల వాటర్ కంటామినేషన్ అయింది. పూర్తిగా వాటర్ కంటామినేషన్ కాదని రేపు టెస్ట్ కూడా తెలుస్తుంది. బట్ ప్రైమ్ ఫేస్ అక్కడ చూసిన వరకు అయితే వాటర్ కంటామినేషన్. అక్కడ ఒకటే మిస్టేక్ ఏంటంటే, నేను కూడా హెల్త్ డిపార్ట్మెంట్ చెప్పింది, ఈ ఎంఎల్హెచ్పి అనే ఆయన నిన్న, అంటే ఆయనైతే విజిట్ చేస్తాడు, నిన్న ఆఫ్టర్నూన్ కూడా విజిట్ చేసి చూశారంట. నిన్న నైట్ ఎక్కువ అయిపోవడము, అక్కడ పిహెచ్సి దగ్గరికి వెళ్ళకపోవడము, ఆర్ఎంపీ డాక్టర్ వాళ్ళు కాల్ చేస్తే ఆర్ఎంపీ డాక్టర్ రావడము, ఫ్లూయిడ్ ఎక్కువ అయిందనే కారణమే చెప్తున్నారు. ఫ్లూయిడ్ పాపకి ఎక్కువ అయిపోయి వచ్చింది అనేది నాకు ఒకటే బాధ అనిపించింది. ఏంటంటే ఎవరి అంటే ఏ మిస్టేక్ అయింది అనేది మనము డాక్టర్ వాళ్ళ టెస్ట్ ఇవి కూడా చేయమని చెప్పాం, దానివల్ల తెలుస్తుంది. బట్ ఒక పాప ప్రాణాలు కోల్పోవడం అనేది, చిన్న పాప, అది బాధాకరం. అలా జరగకుండా ఉండడానికే నేను ఇది అయిపోయేంత వరకు ఆ విలేజ్లో 24/7 మెడికల్ క్యాంప్ పెట్టమన్నాను. చుట్టుపక్కల ఎక్కడైతే ఆ కేసెస్ వస్తున్నాయో కంపల్సరీ డాక్టర్ 24/7 ఉండాలి. వాళ్ళ ఆర్ఎంపీ అనేది కాకుండా మన ఈ పిహెచ్సి డాక్టర్లని, మెడికల్ ఆఫీసర్స్ని పెట్టి ఆ ఊర్లో పెట్టి అవైలబుల్ ఉండాలని అయితే నేను చెప్పాను. అది చేపిస్తాను అవైలబుల్.
మృతి చెందిన తర్వాత, ఆ పాప మృతి చెందిన తర్వాత వైద్య సిబ్బంది కానీ అధికార యంత్రాంగం కలిగింది.
అక్కడ పిహెచ్సిలో అయితే ఉన్నారు, కానీ పిహెచ్సికి వెళ్ళలేదంట వాళ్ళ పేరెంట్స్. నేను అడిగాను, ఎందుకు మీరు తీసుకొని వెళ్ళలేదు పాపని అంటే, మేము అంత దూరం వెళ్ళలేక ఆర్ఎంపీ డాక్టర్ పిహెచ్సికి వెళ్ళమని చెప్పారంట. కానీ ఈ హాస్పిటల్ కూడా వెళ్ళమని చెప్తే మేము నైట్ రాలేక పాపని పడిపెట్టాము. ఫ్లూయిడ్ ఇచ్చి ఆర్ఎంపీ డాక్టర్ వాళ్ళు ఫ్లూయిడ్ ఆ పాపకి తగినంత కాకుండా ఎక్కువ ఫ్లూయిడ్ ఇచ్చారంట. అందువల్ల మార్నింగ్ లేచి చూసేసరికి పాప అప్పటికే బాగా వీక్ అయిపోయి ప్రాణాలు కోల్పోయే పరిస్థితిలో ఉంది.